ఆచార్యుల వారు, తమరు నాకు తమ భోజనం పెట్టి నా ఆకలి తీర్చగలరా?
కానీ నా దగ్గర ఇంత మాత్రమే ఆహారం ఉంది.
చివరికి నాకు కావాల్సిన వ్యక్తి దొరికాడు. ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టి సహాయం చేయకపోతే, సమయానికి తగిన సహాయం అందించకపోతే అది కూడా అధర్మమే అవుతుంది. మహాదేవా, తమరేమీ చింతించిన అవసరం లేదు. తమరిని కాశీకి తీసుకొచ్చే సులభమైన మార్గం నాకు లభించింది.
దయచేసి క్షమించండి యాత్రిక, తమరు ఆకలితో బాధపడుతున్నారు, ఎంతో అలసిపోయి వచ్చారు. కానీ నేను మీకు కడుపు నిండా అన్నం పెట్టలేకపోతున్నాను. కానీ నా దగ్గర ఉన్న ఆహారాన్ని స్వీకరించి నన్ను కృతార్థుడిని చేయండి. దయచేయండి అతిథి, వెళ్ళి భోజనం చేయండి. తమరికి ఈ విధంగా జరిగి ఉండకూడదు. ఆరగించండి, నిస్సంకోచంగా ఆరగించండి.
కానీ ఆచార్య, ఇది తమరి భోజనం కదా. అది కూడా ఇది చాలా తక్కువగా ఉంది. ఉన్న కాస్త నేను తినేస్తే తమరేం చేస్తారు?
మన రాజ్యంలో పేదలనే వారు లేరు సర్లా. అందరూ సహృదయ సంపన్నులు. మన ప్రజలలో నిస్వార్థ సేవాభావం ఉంటుంది. వారు తమకంటే ముందు ఎదుటి వారి గురించి ఆలోచిస్తారు. ఒకవేళ వారి దగ్గర ఇచ్చేంత లేకపోయినా ఉన్నదాన్ని అతిథులకు ఇవ్వడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. అదే జరుగుతోంది ఇక్కడ.
దివోదాస మహారాజు పాలనలో ఎవరూ ఆకలితో ఉండే ప్రశ్నే ఉండదు. ఆయన ప్రతిరోజూ సింహద్వారాలని పేదలు, అన్నార్తుల కోసం తెరిపిస్తారు. స్వయంగా ఆయనే భోజనం వడ్డిస్తారు. తమరు నా గురించి ఆలోచించకుండా భోజనం చేయండి. నేను కోటలోకి వెళ్ళి తింటాను.
ఎంత నిస్వార్థ సేవాభావంతో ఉన్నారు ఈ కాశీనగర ప్రజలు. ఇటువంటి కాశీ ప్రజలు ధన్యులు.
చూడండి, మన సూర్యదేవుడు వెళ్ళి హాయిగా భోజనం కూడా చేస్తున్నాడు.
తమరు వెళ్ళి దివోదాస మహారాజుని సహాయం కోరవచ్చు కదా. వారిపై నమ్మకం ఉంచండి, ఆయన మీకు తప్పకుండా సహాయం చేస్తారు.
లేదు లేదు ఆచార్యుల వారు, నేను నిరుపేద యాత్రికుడిని, అయినా మహారాజు. ఆయన నాకెందుకు సహాయం చేస్తాడు?
అవును, ఇదే మా మహారాజు గారి ప్రత్యేకత. ఆయన ప్రజల సహాయానికై ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. తమరిప్పుడు కాశీకి వచ్చారు కనుక మీరు కూడా కాశీ పౌరుల్లో కలిసిపోయినట్లే.
నేను మీ దివోదాస్ రాజుగారి గురించి ఎన్నో ప్రశంసలు విన్నాను. మీరందరూ వారిని అంత గొప్పగా ఎందుకు భావిస్తారు?
అతిథి, ఎవరైతే ధర్మబద్ధంగా పాలిస్తూ కాశీ ఔన్నత్యాన్ని ఇనుమడింపచేస్తారో వారిని సేవించడానికై దేవతలు మానవ రూపాన్ని ధరించి ఇక్కడికి వస్తుంటారు. ఆయన తన రాజ్యసభలోని విద్వాంసులందరికంటే గొప్ప విద్వాంసుడు. సకల శాస్త్రాల్లోనూ పాండిత్యం కలిగినవాడు. ఆయన రాజ్యంలో ప్రజలంతా సుఖంగా ఉన్నారు, సంతోషంగా, సురక్షితంగా ఉన్నారు. ఆయన ఎప్పుడూ ఏదీ చెప్పరు, ఏదైనా సరే స్వయంగా ఆచరించి చూపిస్తాడు. అందుకే ఆయన రాజ్యంలో ప్రజలు కూడా ఆయన్నే అనుసరిస్తూ వారిలాగే ఉన్నతమైన సంస్కారాలతో ప్రవర్తిస్తుంటారు. ఎంతమంది వచ్చి ఎన్ని రకాలుగా వెతికినా ఎవరిలోనూ ఏ లోపం కనిపెట్టలేరు. ఆయనే మా మహితాత్ముడైన దివోదాసరాజు. నాకు అనుమతినివ్వండి మహాత్మా. పూజకు పిలుపు వచ్చింది. తమరు కొంతసేపు ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉండండి. నేను వెళ్ళి పూజా కార్యక్రమం చూసుకుని వస్తాను. వచ్చాక తమరిని మా మహారాజు దివోదాసు గారి దగ్గరకు తీసుకుని వెళ్తాను. సెలవిప్పించండి.
దేవి సరళ, నేను నా ప్రజలు ఎంతవరకు ధర్మాచరణతో న్యాయాన్ని అయితే నిలబెడతామో అంతవరకు మనకెవ్వరూ ఎలాంటి ఆపద కలిగించలేరు. అందువల్ల మీరు దీని గురించి ఏమాత్రమూ ఆలోచించాల్సిన అవసరమే లేదు.
దివోదాసరాజా, నేను మీలో ఏదైనా చిన్న తప్పు వెతకడానికి వచ్చాను. కానీ తమరు నాకు మరో మార్గాంతరం లేకుండా చేసేశారు.
ఈ సూర్యదేవులు వారు ఏం చేస్తున్నారు? రాజభవనం వైపు ఎందుకు వెళుతున్నారు?
పరిస్థితి చూస్తుంటే ఓడిపోతున్న కొద్దీ సూర్యుడిలో ఆగ్రహం కలుగుతున్నట్లుంది. అది కూడా మన మంచిగే. ఇప్పుడు ఆవేశానికి లోనై దివోదాసరాజుపై దాడికి పాల్పడిన ఏకైక దేవతని నేను మాత్రమే కాదు.
తప్పో పొరపాటు వెతకడానికి వచ్చాను నేను. ఈ దివోదాసరాజు పరిపాలనలో ఏ ఒక్కరూ నియమ నిబంధనలను, నైతిక విలువలను తప్పడం లేదు. దాంతో నేను వచ్చిన పనిలో విఫలమయ్యాను.
ఇదేమిటి? సూర్యదేవుడు అక్కడ ఏం చేస్తున్నారు? ఆయన ప్రకాశం అంత ప్రచండంగా ఎందుకు మారుతోంది?
గణేష, నా అనుమానం ప్రకారం సూర్యదేవుడు కాశీ ప్రజల్లో ఎంత ప్రయత్నించినా కూడా తప్పును వెతకలేకపోయారు. ఇక దానివల్ల నిరాశ చెంది ఇప్పుడు వారి నిరాశ క్రోధంగా మారుతుంది. ఇది ఎంత మాత్రం మంచిది కాదు గణేష.
సూర్యదేవుడిలో ఏదో భావం చెలరేగుతోంది. అందుకే ఆయన అంత తన్మయత్వంతో దివోదాసు రాజభవనం వైపుకు చూస్తున్నారు. వారిలోని భావం క్రోధంగా మారకూడదు. ఈసారి ఏదైనా తప్పు జరిగితే తండ్రిగారి ఆగ్రహాన్ని ఎవరూ అదుపు చేయలేరు.
ఎంత ప్రచండ ప్రకాశము! సాక్షాత్తు సూర్యదేవుడు. వారు ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు?
మహాదేవా, నన్ను నేను నిగ్రహించుకోలేని పరిస్థితి. అందువల్ల నేను ఇప్పుడు చేయబోతున్న దానికి ముందుగానే నన్ను క్షమించండి.
సూర్యదేవుణ్ణి తక్షణమే అడ్డుకోవాలి, అనుమానం లేదు. ఇది పరీక్ష కాదు.
మహారాజా దివోదాస, తమరి కాశీనగరం చాలా ప్రభావశీలమైనది. అందువల్ల నేను ఈ పవిత్ర కాశీనగరాన్ని నా నివాసంగా మార్చుకోబోతున్నాను.
సూర్యదేవుడు ఇలా ఎందుకు చేశారు? వారు కాశీకి ఎందుకు వెళ్లారు? దివోదాసు రాజ్యంలో ఏదో ఒక తప్పును వెతికి పట్టుకోవడానికి. కానీ ఆయన అక్కడే ఆ కాశీలోనే నివసించడానికి సిద్ధపడ్డారు. అలా ఎందుకు చేశారు మహాదేవా?
దివోదాసరాజు కారణంగా. ఆ దివోదాసరాజు బుద్ధి కుశలతతో రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. అందుకే సూర్యదేవుడికి కాశీరాజ్యంలో ఏ దోషం కనపడలేదు. ఫలితంగా పవిత్ర కాశీనగరాన్ని తన నివాసంగా మార్చుకున్నారు తను. సూర్యదేవుడు తనని తాను 12 భాగాలుగా చేసుకుని ద్వాదశ కుండాలలో అక్కడే వెలిశారు. సూర్యదేవుడు ఏ ద్వాదశ కుండాలలో కొలువై ఉన్నారో వాటి నామధేయాలు లోలార్కుడు, ఉత్తరార్కుడు, సాంబాదిత్యుడు, ద్రుపదాదిత్యుడు, మయూఖాదిత్యుడు, ఖగోళాదిత్యుడు, అరుణాదిత్యుడు, బుధాదిత్యుడు, విమలాదిత్యుడు, గంగాదిత్యుడు మరియు యమాదిత్యుడు. లోలార్కకుండ మహిమ అద్భుతమైనది. అక్కడ సూర్యుణ్ణి ధ్యానించి ఎర్రచందన తిలకంతో ఎర్రటి పూలు సమర్పించినట్లయితే వారికి గాయత్రీ మంత్రాన్ని జపించిన పుణ్యం లభిస్తుంది.
సూర్యదేవ, కాశీలో తమరు ఈ కోనేటిని స్థాపించడం ద్వారా తమరిక్కడే కొలువై ఉండేలా వరమిచ్చినందుకు తమరికి శతకోటి ధన్యవాదాలు.
ప్రణామాలు సూర్యదేవా.
సూర్యదేవుడు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడు కనుక వారు కాశీలో నెలకొనడం అనివార్యం. ఆయన కరుణతో కాశీలో ద్వాదశ ఆదిత్య కుండాలు నెలకొన్నాయి. మన సమస్య మాత్రం మళ్లీ మొదటికొచ్చింది. సమయం మించిపోతుంది. మహర్షి జగస్వి ఇంకా అన్నపానీయాలు లేకుండా తండ్రిగారి దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు.
ఓం నమః శివాయ.
అమ్మ కూడా తండ్రిగారు కాశీ వస్తారని ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. మనం ఈ పరిస్థితికి పరిష్కారం ఎలా కనిపెట్టాలి?
ఇప్పుడు మన దేవతలందరికీ మిగిలింది కేవలం నిరాశ మాత్రమే.
అంత మాట అనకండి దేవేంద్ర. ఈ పరిస్థితి నుండి బయటపడ్డానికి ఏదో ఒక మార్గం తప్పక లభిస్తుంది.
ఆ మార్గం లభించేలోగా మనమందరం స్వర్గాన్నుండి బహిష్కరించబడి ఉంటాము.
స్వర్గం నుండి మనల్ని బహిష్కరిస్తారా? అలా ఎందుకంటున్నారు దేవేంద్ర?
మీరందరూ ఇలా మాత్రం భావించకండి, కేవలం నా పదవి మాత్రమే ప్రమాదంలో ఉందని. ఈ పుణ్యాత్ములైన ప్రాణులందరూ ఇంద్ర పదవిలో నియమితులైతే అందులో కూడా కొంచెం తక్కువ పుణ్యం సంపాదించుకున్న వాళ్ళు రేపు వాయుదేవుడు, అగ్నిదేవుడు, వరుణదేవుడు, సూర్యదేవుడు కూడా కాగలరు. అంటే మన దేవుడు కాశీలో లేకపోవడం మనందరికీ పెను ప్రమాదంగా మారబోతుంది దేవతలారా. ఇప్పుడు మనం ఏం చేయాలి? మీరు కాశీ వెళ్ళారు, మీరు మహాదేవుడు కోపాగ్నికి భస్మమయ్యేంత వరకు వెళ్ళొచ్చారు. సూర్యదేవుడు కూడా వెళ్ళారు, కానీ కాశీనే తన నివాసస్థానం చేసుకున్నారు. అంటే మన దగ్గర ఇంకో ఉపాయం లేదని అర్థం. ఇంకా ఒక ఉపాయం మిగిలే ఉంది.
అదేమిటో త్వరగా చెప్పండి దేవేంద్ర. ఏమిటది?
చెప్తాను, నేను తప్పక చెప్తాను. చెప్పాలంటే మీరందరూ నాకు వాగ్దానం చెయ్యాలి. నేను ఏదైతే చెప్తానో అది చేస్తానని.
యోగిని మాతల్లారా,
యోగిని మాతల్లారా, మాకు దర్శనమివ్వండి.
మాతలారా, మాకు దర్శనమివ్వండి.
ఏం కావాలి మీకు? ఎందుకు ఆవాహన చేశారు మమ్మల్ని?
మాతల్లారా, పిలవగానే వచ్చినందుకు ధన్యవాదాలు. కానీ మీరీ విపత్కర సమయంలో మాత ఆదిశక్తికి అండగా ఉండాలి. యోగిని మాతల్లారా, తగిన సహాయం చెయ్యాలి.
మా మాత ఆదిశక్తికి మా సమయం అవసరమా? మీ ఉద్దేశం ఏంటి?
చెప్పండి దేవతలారా, ఎందుకు ఇలా అంటున్నారు?
మీరందరూ ఆదిశక్తి మాత అంశాలు. వారెంతో బాధలోనూ ఆవేదనలోనూ ఉన్నారు. మీరే మమ్మల్ని అడుగుతున్నారు, మమ్మల్ని పిలవడానికి కారణం ఏంటి అని.
స్పష్టంగా వివరంగా చెప్పండి మాకు. ఆదిశక్తిని పీడించే సమస్య ఏంటో మాకు చెప్పండి.
అలాగే మాతల్లారా, మాత ఆదిశక్తి ఎంతో కాలంగా కాశీలోనే నివసిస్తున్నారు.
మహాదేవుడు మందార పర్వతంపై ఉన్నారు. వారిద్దరి వియోగ దుఃఖానికి కారణం కాశీరాజు దివోదాస్. మా దేవతలందరము ఎంత ప్రయత్నించినా పరిస్థితిని మార్చలేకపోతున్నాం.
మేమందరం కూడా మాత ఆదిశక్తి బాధని చూడలేకపోతున్నాము. అందుకే మేమంతా కలిసి మీకు ఆవాహన పలికాం. సమస్యను మీరే పరిష్కరించాలి. దయచేసి మీరే పరిష్కరించాలి మాత.
ఆ దివోదాస మహారాజుకు ఎంత ధైర్యం లేకపోతే సాక్షాత్తు ఆదిశక్తిని మహాదేవుణ్ణి దూరం చేసేంత ధైర్యం చేస్తాడు. మేము తక్షణమే వెళ్లి దివోదాసరాజు చేసిన దుర్మార్గానికి తగిన కఠినమైన శిక్ష విధిస్తాం.
ఆగండి మాతలారా.
మాతల్లారా, మనం యోగిని మాతలకు అసలు విషయం చెప్పనే లేదు. మహాదేవుడు ఎటువంటి హింసకు పాల్పడొద్దని హెచ్చరించిన విషయం చెప్పేలోపే మాతలు వెళ్ళిపోయారు. హింస ఏదైనా జరిగితే మహాదేవుడు అంగీకరించరు.
యోగిని మాతలు కాశీ వైపుకు వెళ్తున్నారు. వారక్కడికి వెళ్ళడం మంచిది కాదు. వారు కాశీనగరానికి వెళ్లకుండా ఉండరు. వెళ్తే అల్లకల్లోలం చేయకుండా ఉండరు. అందులోనూ మాతలు ప్రచండమైన ఆవేశంలో ఉన్నారు. కానీ కాశీ వైపుకి వెళ్తూనే ఉన్నారు. అయినా ఇది ఎందుకు జరిగింది? వారక్కడికి వెళ్లేలా ప్రేరేపించిన వారు ఎవరు?
ప్రథమ పూజ శ్రీ గణేశ కుమారస్వామి, అనర్థం, దారుణమైన అనర్థం జరిగింది.
అగ్నిదేవ, వరుణదేవ, వాయుదేవ, మీరిందాక ఇక్కడే ఉన్నారు కదా, అప్పుడే ఎక్కడికి వెళ్ళొస్తున్నారు?
పుత్రా గణేశ, దేవతలు హఠాత్తుగా మాయం కావడం, ఇప్పుడిలా భయభ్రాంతులతో హఠాత్తుగా వెనక్కి రావడం, ఇవే నీ ప్రశ్నకు తగిన సమాధానాలు. యోగినులకు కోపం కలిగించి కాశీ వెళ్లడానికి ఎవరూ ప్రేరేపించుంటారో అర్థం కాలేదా?
అంటే మన దేవగణమే.
అవును పుత్రా గణేశ, మనం ఈ సమస్యకు తగిన పరిష్కారం అన్వేషిస్తున్న సమయంలో ఈ దేవతలంతా కలిసి సొంత నిర్ణయం తీసుకున్నారు, యోగినుల దగ్గరకు వెళ్లి సహాయం తీసుకోవాలని. ఏం దేవేంద్ర, నేను చెప్పింది నిజమే కదా? తమరే చెప్పారు కదా వారి దగ్గరకు వెళ్ళి దివోదాసరాజుకి విరుద్ధంగా రెచ్చగొట్టమని.
నారాయణ, నేను కేవలం సమస్యకు పరిష్కారం వెతికే ప్రయత్నం చేస్తున్నానంతే. నిజానికి మన అగ్నిదేవ, వరుణదేవ, వాయుదేవులు యోగిని మాతలతో ఏం మాట్లాడారో నాకు తెలీదు. దానివల్ల వాళ్ళు ఇంత కోపితులవుతారని.
అవును ఇంద్రదేవా, మేమక్కడికి వెళ్ళిన మాట నిజమే. కానీ ఆ ఆలోచన మాత్రం తమరిచ్చిందే కదా.
ఇంకా చాలించండి దేవతలారా, ఇది ఆరోపణలు ప్రత్యారోపణలకు సమయం కాదు.
ఇదెలా సాధ్యం? ఇప్పుడు యోగిని మాతలు రాజా దివోదాసులకు నచ్చజెప్పే అవకాశం ఉందంటారా?
అన్నయ్య, యోగిని మాతలు ఆవేశంతో హుంకారిస్తూ ముందుకు సాగుతున్నారు. వారి హుంకారాలను చూస్తుంటే తెలుస్తుంది వారెవరికీ నచ్చ చెప్పడానికి వెళ్ళటం లేదని. వారు కాశీ చేరుకుని వారి ఆగ్రహాన్ని ప్రదర్శిస్తారు. దాని పరిణామం ప్రళయ భీకరంగా ఉంటుందన్నయ్య. దేవతలారా, మీరు యోగిని మాతలకు తండ్రిగారి ఆదేశం గురించి చెప్పారు కదా. కాశీలో ఏ విధమైన హింస జరగకూడదని వివరించారు కదా మీరు.
దివోదాసరాజును ఎవ్వరూ బలవంతంగా ఒప్పించకూడదు. అక్కడ హింసని ఏమాత్రమూ ప్రయోగించకూడదు.
అది గణపతి, మేము విషయం చెప్పేలోపుగానే వారు కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయారు.
దేవేంద్ర, మీరు ఎంతటి అనర్థానికి పాల్పడ్డారో తెలుసా? ఇప్పుడు ఆ యోగిని మాతలను అడ్డుకునేది ఎవరు?
బాధలో ఉన్నారు, ఎంతో బాధలో ఉన్నారు మాత, కేవలం దివోదాసు కారణంగానే.
చీల్చి చెండాడదామా దివోదాసరాజుని? ఎలకంత రాజుకి ఏనుగంత అహంకారమా? మా మాతకి మహాదేవుణ్ణి దూరం చేస్తాడా? ఓ దివోదాసరాజా, నీ అంతానికి సిద్ధంగా ఉండు.
రాజా దివోదాస్, నీ అంతానికి సిద్ధంగా ఉండు.
పరిస్థితిని అదుపులో ఉంచుకోవడానికి మనం భుజబలాన్ని కాదు, బుద్ధిబలాన్ని ఉపయోగించి వివేకంతో ప్రవర్తించాలి.
మనం